రాత్రి నాకు 11:30కి ఒక సోదర సమానుడు మనాడు మెసేజ్ ఒక వీడియో పంపించాడు. అన్న అర్జెంటుగా వీడియో పంపించాను చూడు అని అన్నాడు. చూశాను, తెనాలిది.
ఇది తెనాలిదా? నాకు కూడా వచ్చింది తెనాలిది.
11:30కు ఫోన్ చేశాడు. ఏందన్నా అన్నాడు. చూశాను. చూసిన తర్వాత సరే ఏమనుకున్నా, పొద్దున్నే నేను ఒక చాలా ఇంపార్టెంట్ పర్సను మాట్లాడాను. పేరు అప్రస్తుతం కానీ చాలా టాప్ లెవెల్లో లీడర్తోనే మాట్లాడాం. ఆయన చెప్పింది ఏంటంటే, ఏమీ లేదు, పెళ్ళి కదా, పెళ్ళికి 25,000 మంది 20,000 మందికి భోజనాలు, కానీ మాజీ ఎమ్మెల్యే కదా, భోజనాలు కాటికి పిలిచారు. దాన్ని ఒక వేదికగా చూపించుకోవాలని అనుకున్నాడు మాజీ ఎమ్మెల్యే అని ఒక 1000 మందికి ఫుల్గా ముందే చెప్పాడు. సాయంత్రానికి అర్పిస్తాను గ్రౌండ్లోననే మాట అన్నాడు.
ఓకే.
నాకు బంధువే ఆ మాజీ ఎమ్మెల్యే, నాకు ఇదైనా కూడా ఉన్నమాట చెబుతున్నాను నేను. అర్పిస్తాను చూసుకో, తడకైనా చూపిస్తామని అన్నా అంట. 500 మందికో 1000 మందికో అది బాగా మందు పోశారు. వచ్చేసారు, అరిశారు, చేశారు. ఆ చిన్న వీడియోనే అరిసింది, కేకలేసింది, మీదకి వచ్చింది, అది తీసి అది ఒక ఆర్కెస్ట్రేటెడ్ వీడియోనే
ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతుంది,
వైరల్ అయింది కదా.
ప్లస్ ఆ వీడియో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత క్రేజ్ ఉందా అనే ఫీలింగ్ వస్తుంది.
ఎస్, అది నేను అనేది. ఇప్పుడు పోలీసులు డిమోరలైజ్ అయిపోతారు కదా, అమ్మో ఎంత తొందర అయిపోతే మనం ముట్టుకుంటే ఏమైనా అవుతారనని ఉంది కదా.
ఆటోమేటిక్గా యంత్రాంగం మొత్తం ఆలోచిస్తుందిగా.
అది నేను చెప్పవచ్చింది. ఇప్పుడు లోకేష్ బాధ్యత ఉందా లేదా, ఇప్పుడు దాన్ని ఎట్టా అడ్రస్ చేయాలి, దాన్ని ఎట్టా ముందుకెళ్ళాలి, ఓవర్కమ్ అవ్వాలి, ఇటువంటి వాటిని వ్యూహం ఉండాలి కదా, బృందం ఉండాలి, టీం ఉండాలి కదా. మీకు ఇవాళ టీం ఏంటి? ఒక స్ట్రాటజీ టీం ఉందా? ఒక ఇంటలెక్చువల్ టీం ఉందా? ఏముంది అసలు మీకు ఇవాళ? ఏం చేస్తున్నారు బయటకు ఏమైనా అర్థమవుతుంది? ఇవన్నీ మాట్లాడితే ఏంటంటే మన కన్ను మన చెయ్యిలాగా మా బేలులాగా అవుతుంది సుబ్బారావు గారు.
కానీ యాక్చువల్గా నేను ఆ వీడియో నేను కూడా చూశాను సార్. నిజంగా నేను కూడా ఇంత క్రేజ్ ఉందా అని నాకు ఫీల్ ఆ వీడియో చూస్తే అనిపించింది.
ఇంత క్రేజ్ ఉంది. నేను పొద్దున్న రాత్రి చూసి ఏంటిది అనిపించి నేనే నా అంతటి నేనే పొద్దున్నే మాట్లాడుకున్నాను.
వెంటనే ఇంకొక థాట్ కూడా వచ్చింది సార్ నాకు. తల్లి చెల్లి ఇద్దరు తన గురించి చెప్తుంటే ప్రజలు ఎందుకు ఆలోచించట్లేదు, ఇంత ఎందుకు క్రేజ్ ఉంది అనేది నాకు డౌట్ వచ్చింది.
అదే కదా, దాని ఏంటంటే 1000 మందికి ఫుల్గా తాగపోంచేసి జనాల్లో వస్తా అంటే అరుపులు కేకలతో చేపించేసి ఆ చిన్న వీడియో చూపించేసేసి, 1000 మంది అంటే ఎక్కువ మంది ఏం కాదు కదా సుబ్బారావు గారు. జనరల్గా 25,000 25,000 మంది ఆ స్థాయిలో పెళ్ళికి భోజనాలు పిలుస్తారు.
అవును.
వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకే వర్గానికి చెందిన వాళ్ళు. నా పేర్లు మాట్లాడితే బాగోదు కదా. తెనాలిలో ఆ వచ్చిన జనం అందరూ కూడా
ఒకే వర్గం, ఆ వర్గం ఈ జగన్మోహన్ రెడ్డి గారు తొక్కేసిన వర్గమే కదా, అంటే సామాజికంగా నేను అనేది.
సామాజిక వర్గం. అప్పుడు కూడా లాస్ట్ టైంలో మీరు ఆ సామాజిక వర్గం వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ ఎలక్షన్ జరిగినప్పుడు మీదకి వెళ్ళిపోయి జనాలు పోలింగ్ బూత్లోనూ ఇష్టాన్ని గుర్తుందా మీకు?
అవును, కొట్టారు.
కొట్టారు. కొడితే అందరూ లైన్లో ఉండాలి, అందరూ వెళ్ళిపోయారు.
అవునవును అవును
అదేమంటే తిరిగి వాళ్ళే కేసులు పెడతారనమాట.
అవును
ఆ వర్గాల వాళ్ళు ఇవాళ మొన్న కూడా వచ్చింది ఎక్కువ ఓటింగ్ ఆ వర్గం నుంచే కదా వాళ్ళకి, వైసీపీకి.
అవును.
వాళ్ళకి ఫుల్గా తాగబోంచేసి వాళ్ళని రెచ్చగొట్టేసేసి వాళ్ళే చేసిన హడావుడి అంతా వాళ్ళే. 120 మందే వాళ్ళు ఉంది సమాజంలో.
కానీ చూడటానికి ఇది చిన్నదే కానీ మీరు అన్నట్టు చాలా ఇంపాక్ట్ ఉంటుంది, పరిపాలన మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్ పనిచేస్తుంది. అది ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు, కానిస్టేబుల్, సిఐలు వీళ్ళందరూ ఏమో ఎంత ఉంది కదా రేపు పొద్దున మళ్ళీ ఏమైనా ఆడు వస్తాడేమో మనకెందుకు గొడవ, ఎందుకు మనం అనవసరం అనే భావం వచ్చింది అనుకోండి, వచ్చేసింది ఆల్రెడీ.
అవును
దాన్ని ఇవాళ అడ్రస్ చేయడానికి తెలుగుదేశం పార్టీలో ఎవరున్నారు? మీ వ్యూహకర్తలు ఎవరు? అతను ఎవరు? రాబిన్ శర్మ. రాబిన్ శర్మ సలహాలు ఇస్తారా?
అవును,
మీరు అమలు చేస్తారా? పిల్లి గుడిదైతే ఎలుగెత్తి చూపిస్తుందని రాబిన్ శర్మలోనూ ఎవరు బీహారుడు ప్రశాంత్కి వీళ్ళ స్ట్రాటజీలు ఇచ్చేది.
ప్రశాంత్ కిషోర్.
మీకు తెలుగు నేల మీద మీ చుట్టుపక్కల స్ట్రాటజీలు ఇచ్చేవాళ్ళునూ వ్యూహకర్తలు లేకుండా పోయారా? ఎవడో నార్త్ ఇండియా వాడు బీహారుడు వచ్చి నీకు సలహాలు ఇవ్వాలా, సర్వేలు చేయాలా? 175 నియోజకవర్గాల్లో పాత 13 జిల్లాల్లో బయటికి కనుసూ మేరలో కనపడుతుంది రాష్ట్రం మొత్తం. సాయంత్రానికి ఎక్కడేం జరుగుతుందో నీ సొంత ఇంటెలిజెన్స్ నీకు ఉండాలి. సుబ్బారావు ఏం చేస్తున్నాడు, వెంకటేశ్వరరావు ఏం చేస్తున్నాడు, పుల్లయ్య ఏం చేస్తున్నాడు, మల్లయ్య ఏం చేస్తున్నాడు, సాయంత్రానికి నీ దాంట్లో నీకు ఉండాలి. వ్యూహానికి ప్రతి వ్యూహం వేసేటట్టు ఉండాలి. అవతల శత్రువు ఏం చేస్తున్నాడు, అవతల స్టెప్ ఏంటి, దాని కౌంటర్ మనం ఏం చేయాలనేది ఎప్పటికప్పుడు ఉండాలి. ఏం జరుగుతుంది? తండ్రి చుట్టూ ఎవరున్నారు, కొడుకు చుట్టూ ఎవరున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, మంత్రులు అసలు ఎక్కడ, మంత్రులు ఎక్కడన్నా పెర్ఫార్మెన్స్ ఉందా సుబ్బారావు గారు చెప్పండి?
ఇప్పుడు అదే కదా Chandrababu గారు చెప్తుంది.
ఆయన చెప్పడం ఆయనే కదా చేయనే ఉంది.
కాదు, మీరు ఇన్ఛార్జ్ మంత్రులు, మీరు జిల్లాలకు వెళ్ళండి, మీరే బాధ్యులు అని చెప్తున్నారు కదా.
ఏం చేస్తారు? ఉత్సవమూర్తిలాగా వెళ్తారు. ఆయన మాట్లాడితే కదా, ఏమన్నా మాట్లాడితే ఏం మాట్లాడతారో తెలీదు, ఏం మాట్లాడకూడదో తెలియదు. వెళ్తా పర్మిషన్ తీసుకుని వాళ్ళు మాట్లాడాలి.
అసలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది ఎవరు?
ఏమంటే అన్నీ రెండేపులా తప్పులు ఉన్నాయి. సమీక్షించుకోవాల్సింది పూర్తిగా అక్కడ సమూలమైన మార్పులు జరిగి తీరాల్సిందే. మంత్రుల్లో కూడా పనికిమాలిన మంత్రులు చాలామంది ఉన్నారు, బాధ్యతారాహిత్యంగా ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏం మాట్లాడితే ఏమవుతుందని అనే భయంతో మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఇప్పుడు 4-5 సార్లు రివ్యూ మీటింగ్లు పెట్టారు, మీరు వెళ్ళండి, ప్రజల మధ్యకి వెళ్ళండి వెళ్ళండి అని చెప్తున్నారు కదా ఆయన. ఇంకా అంతకన్నా ఏం చేస్తారు?
ఇప్పుడు ఏం జరుగుతుందో
ఇప్పుడు వాళ్ళేమి ఇప్పుడు ఏం చేసే పరిస్థితి కూడా ఉండదు కదా.
ఇప్పుడు చాలా ఉంది.
కాకపోతే ఏమన్నా తీసేస్తారేమో,
ఇప్పుడు జీవీ రెడ్డి విషయం ఉంది. జీవీ రెడ్డి విషయం ఎందుకు అంత అయిందండి అనవసరంగా? అంత అవ్వాల్సిన అవసరం ఏముంది? ఒకటే కాదు మాట వరుస చెబుతున్నది. అటువంటి చిన్న చిన్న చాలా చిన్న చాలా పెద్ద ఇంపాక్ట్ కలగజేసింది కదా, చాలా పెద్ద ఇంపాక్ట్ కలగజేసింది కదా.
ఇంపాక్ట్ ఉంటాయి.
అతను పోగొట్టుకోకూడని ప్రోడక్ట్ కదా.
Chandrababu నాయుడు గారిలో పొలిటికల్ పరివర్తన కనిపించట్లేదు మరి, మార్పు అప్పటికి ఇప్పటికి మీరు చూస్తే?
ఏమో నాకైతే నడుస్తుంది, మనం ఏం మాట్లాడతాం.
అంటే రివ్యూ చేసుకున్నారు కదా, ఓపెన్గా చెప్పారు కదా, రివ్యూ చేసుకుని నేనే దానికి బాధ్యుడిని అని చెప్తున్నారు కదా.
చేశారు, ఈ ఉపయోగం ఏంటి చెప్పండి? అది పరివర్తన ఓకే, ఆత్మపరిశీలన బాగానే ఉంది, యాక్షన్లో పెట్టాలిగా. దాన్ని పెట్టేవాళ్ళు ఎవరు? ఆయన టీం ఎవరు? అసలు ఆయన చుట్టూ ఎవరున్నారు? వాళ్ళ సలహాదారులు ఎవరన్నా కనపడుతున్నారా మనకి? కానీ ఆయన అప్రోచ్ అవ్వటానికి పలానా సుబ్బారావు గారి దగ్గరికి వెళ్తే బాబు గారి దగ్గరికి వెళ్ళొచ్చు అనేటట్టు ఎవరైనా ఉన్నారా? నాకైతే ఇప్పుడు నేను ఎందుకంటే చాలా సన్నిహితంగానే చూస్తాను కదా సుబ్బారావు గారు, రెండు రాష్ట్రాలకు నాకున్న దీనికో నాకు కొద్దిగా సాయంత్రానికో గంటకో తెలుస్తాయి కదా. నేను 9 నెలల నుంచి చూస్తున్నా. అంతకుముందు పలానా పలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే అవుతుందని నేను ఆయన 94, 95 ముఖ్యమంత్రిగా, 96 ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, ఆయన రెవెన్యూ మినిస్టర్ అయినప్పటి నుంచి నేను అన్నీ చూసేవాళ్ళని కదా. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఇదో పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే అవుతుంది, ఆయన చెప్పవసరలా. గబుకుని అక్కడికి వెళ్తే ఫోన్ సుబ్బారావు గారు కొద్దిగా నాకు ఈ పని చేయమంటే ఆయన ఫోన్ చేసి చెప్పేసేవాడు. నాయకుల హోదాని బట్టి, వెళ్ళిన వాళ్ళ మనుషులను బట్టి అన్నీ ముఖ్యమంత్రి చెప్పరు కదా, అన్నీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన పని కూడా ఉండదు కదా.
అవును
ఇప్పుడు శ్రీకాకుళం నుంచో లేకపోతే అక్కడ మా మడకశిర నుంచో ఎవరో వస్తారండి, సామాన్య నాయకులు, మండల స్థాయి జిల్లా స్థాయి నాయకులు వస్తారండి, ఏదో ఆవేశంతోనో చిన్న పనులు పెద్ద పనుల మీద వస్తారండి. అన్నీ ముఖ్యమంత్రి చెప్పేటట్టు ఉండవు కదా, కింద అయిపోయాయి, సెక్రటరీ లెవెల్లో అయిపోయాయి.
అవును, సార్ట్ అవుట్ అయిపోతుంది కింద లెవెల్లో అయిపోయాయి చాలా.
సుబ్బారావు గారు జిల్లా స్థాయి నాయకుడు, ఆయన వచ్చారు, ఆయన ఇంపార్టెన్స్ ఉంది, బాబు గారి దాకా ఎలా అవసరం, ఓకే సుబ్బారావు గారు నేను చెబుతున్నానని చెప్పి అక్కడ ఫోన్ చేసి చెప్పేసేవారు, సుబ్బారావు గారు వస్తారా పని చేయండి అని.
అవును అవును అవును, ఆ క్లారిటీ ఉండేవాళ్ళు, ఆ టీము కొంచెం.
వాళ్ళు ఎవరున్నారు అక్కడ? టీం ఉండేది ఆయనకి చుట్టూ, అన్ని బాధ్యతలు భుజాన్ని వేసుకున్న పేర్లు చెప్తే బాగుండే, నేను చెప్పటం లేదు కానీ
అవును, ఇంతకుముందు ఉండేదిలేండి, చాలా వరకు సార్ట్ అవుట్ అయిపోయేది. ఏదో మీరు మరీ కొన్ని వివాదాస్పద ఇంపార్టెంట్ అయితే.
ఇంపార్టెంట్ క్రూషియల్ పాలసీ మ్యాటర్లో వీళ్ళ వల్ల కానీ అయితే ఆ వచ్చిన మనుషులను బట్టి సరే సుబ్బారావు గారు రేపు రండి అపాయింట్మెంట్ ఇప్పిస్తాము మీరే కలవండి అని చెప్పి వాళ్ళు తప్పుకునేవాళ్ళు.
అవును అవును
చాలా వరకు ఏంటంటే వీళ్ళే చేసేవాళ్ళు. చిన్న చిన్న వచ్చిన ఫేస్ వాల్యూని బట్టి ఈయన వస్తే జెన్యూనే ఉంటుంది, ఈయన తప్పులు ఏం చేయరు, ఈయన ఏదన్నా పార్టీ కోసం ఉపయోగపడే మనిషేను అనే తట్టు వీళ్ళే ఫిల్టర్ చేసేసుకుని వీళ్ళే ఫోన్లు చేసి చెప్పేసుకునేవాళ్ళు.
అవును, అంటే వీళ్ళకి అవగాహన ఉండేది కాబట్టి చేసేవాళ్ళు.
అవగాహన ఉండేది. ఒక ఎస్పీకో కలెక్టర్కో లేకపోతే సెక్రటరీకి ఎవరికో ఒకళ్ళు వీళ్ళే చెప్పేవాళ్ళు, సెక్రటరియట్లోనే చెప్పేవాళ్ళు.
అవును.
ఇవాళ అది లేదు కదా, మెకానిజం లేదు కదా. లోకేష్ చుట్టూ ఎవరున్నారు చెప్పండి పోనీ, సలహాదారులు ఎవరు? నేను ఓపెన్గా పేర్లు మాట్లాడితే మాట్లాడక తప్పదు కాబట్టి మాట్లాడుతున్నా. పేర్లు చెప్పండి, ఆయన సలహాదారులు ఎవరు, ఆయన చుట్టూ ఎవరు చేస్తున్నారు చెప్పండి, వాళ్ళకుండ స్ట్రాటజీ ఏంటో చెప్పండి, వాళ్ళకుండ పరివర్తన ఏంటో ఎక్స్పర్టెన్స్ ఏంటో చెప్పండి. లోకేష్ చుట్టూ ఉండే టీంకి ఎవరికన్నా తూర్పాటు తెలుసా? మనం వింటున్న పేర్లకి
సో ఇప్పుడు ఎందుకు
క్రెడిబిలిటీ ఉందా మార్కెట్లో? వాళ్ళు పార్టీకి ఏమైనా సేవలు చేశారా?
వీళ్ళని చుట్టూ పెట్టుకుని నేను పేర్లు మాట్లాడితే బాగోదు కాబట్టి ఆ కుర్రాడికి నష్టం జరుగుతుంది కాబట్టి నేను ఇది మాట్లాడుతున్నాను.
అవును
ఇప్పుడు మంచి జరగాలని, ఇప్పుడు లోకేష్కి మంచి జరిగి పార్టీని నడపాలి, బాధ్యతలు గుర్తెరగాలి, శ్రమించాలని.
అవును, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పొరపాటున మళ్ళీ మారితే అభివృద్ధి ఆగిపోతుందేమని నాకు ఆందోళన.
ఇప్పుడు నాకేం అక్కడ పొలాలు లేవు, నేను ఒక ఛాన్స్ ప్లీజ్ అని తండ్రి కొడుకుల దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ కాదు కదా, టీటీడీ లెటర్ కూడా అడిగేది లేదు నాకు లేదు. ఇంత మాట్లాడి నాకు కంఠశోష తప్పించి, నాకు టైం వేస్ట్ తప్పించి నాకు వచ్చే లాభం లేదు, తిట్టులు తినడం తప్పించి నాకు వచ్చేది లేదు.